నక్క జిత్తులు, కొంగ తెలివి. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా జిత్తులమారి. ఎప్పుడూ ఇతరులను మోసం చేసి తన కడుపు నింపుకోవాలని చూసేది. దానికి ఒకరోజు ఒక కొంగ కనిపించింది. నక్క కొంగను తన ఇంటికి విందుకు ఆహ్వానించింది. కొంగ సంతోషంగా నక్క ఇంటికి వెళ్ళింది. నక్క ఒక వెడల్పాటి పళ్ళెంలో సన్నని సూప్ను వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కుతో ఆ పళ్ళెం నుండి సూప్ను తాగలేకపోయింది. కానీ నక్క మాత్రం తన నాలుకతో చకచకా తాగేసింది. కొంగకు నక్క మోసం అర్థమైంది. అది కోపం తెచ్చుకోకుండా తెలివిగా, నక్క బావా, ఈరోజు నీ ఆతిథ్యం చాలా బాగుంది. రేపు నువ్వు నా ఇంటికి విందుకు రా అని చెప్పింది. తర్వాత రోజు నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. కొంగ ఒక పొడవైన సన్నని కూజాలో సూప్ను వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కుతో సులువుగా కూజాలో ఉన్న సూపును తాగేసింది. కానీ నక్క తన నోటిని కూజాలో పెట్టలేక ఏమీ తాగలేకపోయింది. అది చేసిన మోసానికి తగిన శాస్తి జరిగిందని అర్థం చేసుకుంది. అవమానంతో తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీతి: ఎవరినైనా మోసం చేయడానికి ప్రయత్నిస్తే చివరికి మనమే నష్టపోతాం. తండ్రి ఉపదేశం. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక ఎకరం పొలం, రెండు ఎద్దులు మరియు ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్ద కుమారుడు అశోక్ చాలా సోమరిపోతు, పనులకు దూరంగా ఉండేవాడు. చిన్న కుమారుడు కిరణ్ మాత్రం చాలా కష్టపడి పనిచేసేవాడు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. ఒకరోజు రాముకు తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. మంచాన పడిన అతను తన కుమారులను పిలిచి, నాయనల్లారా, నేను ఇంకా ఎక్కువ కాలం బతకను అనిపిస్తుంది. మన పొలంలో ఒక చోట నేను నిధిని దాచిపెట్టాను. మీరు ఇద్దరు కలిసి ఆ నిధిని వెతికి దానిని సరిగ్గా ఉపయోగించుకోండి అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి మరణానంతరం అశోక్ మరియు కిరణ్ పొలంలో నిధి కోసం వెతకడం ప్రారంభించారు. అశోక్ పెద్దగా కష్టపడకుండానే పైపైనే వెతికాడు. నిధి దొరకలేదని నిరాశ చెందాడు. కానీ కిరణ్ మాత్రం తండ్రి మాటలపై పూర్తి నమ్మకంతో పొలం అంతా దున్నాడు. చాలా శ్రద్ధగా వెతికాడు. పొలం అంతా దున్నినా నిధి దొరకలేదు. అయితే దున్నడం వల్ల భూమి సారవంతమైందని గుర్తించాడు. కిరణ్ నిరాశ చెందకుండా ఆ సారవంతమైన భూమిలో వరి నాటాడు. అశోక్ మాత్రం కిరణ్ను చూసి నవ్వాడు. మనం వెతికింది నిధి కోసం, నువ్వేంటి వరి వేస్తున్నావు అన్నాడు. కిరణ్ అతని మాటలను పట్టించుకోకుండా శ్రద్ధగా పంటను పెంచాడు. కొన్ని నెలల తర్వాత పొలంలో పచ్చటి వరి వచ్చి బంగారు రంగులోకి మారింది. వారికి అద్భుతమైన దిగుబడి వచ్చింది. పంటను అమ్మగా వారికి చాలా డబ్బులు వచ్చింది. అప్పుడు కిరణ్ అశోక్తో, అన్నా, తండ్రి చెప్పిన నిధి ఇదే. ఆయన చెప్పిన నిధి అంటే బంగారు నాణేలు కాదు. మనం కష్టపడి పనిచేస్తే పొందే ప్రతిఫలమే నిజమైన నిధి అన్నాడు.
అశోక్ తన తప్పు తెలుసుకుని తండ్రి ఉపదేశం ఎంత గొప్పదో అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత నుంచి అశోక్ కూడా కిరణ్తో కలిసి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. నీతి: కష్టపడి పనిచేయడం ద్వారా వచ్చే ఫలితమే నిజమైన సంపద. సోమరితనం మనిషిని నిరుపేదగా చేస్తే, కృషి మరియు పట్టుదల విజయానికి మార్గాన్ని చూపిస్తాయి. తెలివైన కుందేలు మరియు గర్విష్టి సింహం. ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా శక్తివంతమైనది మరియు అడవిలోని అన్ని జంతువులను భయపెట్టేది. ప్రతిరోజు అది చాలా జంతువులను వేటాడి తినేది. సింహం యొక్క భయానక పాలనతో విసిగిపోయిన అడవిలోని జంతువులన్నీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. అన్ని జంతువులు కలిసి ఒక నిర్ణయానికి వచ్చాయి. అవి సింహం వద్దకు వెళ్ళి, మహారాజా, మీరు ప్రతిరోజు వేటాడటం వలన మా సంఖ్య తగ్గిపోతుంది. దయచేసి మమ్మల్ని రక్షించండి. మేము ఒక పరిష్కారం కనుగొన్నాము. ప్రతిరోజు మాలో ఒక జంతువు మీ వద్దకు భోజనంకు వస్తుంది. దయచేసి మీరు వేటాడడం ఆపండి అని వేడుకున్నాయి. సింహం ఈ ప్రతిపాదనకు అంగీకరించింది. అప్పటి నుంచి ప్రతిరోజు ఒక జంతువు సింహం వద్దకు వెళ్ళేది. కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న కుందేలు వంతు వచ్చింది. కుందేలు తెలివైనది మరియు ఈ పరిస్థితి నుండి బయటపడడానికి ఒక ప్రణాళికను ఆలోచించింది. కుందేలు ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా సింహం గుహకు చేరుకుంది. సింహం ఆకలితో మరియు కోపంగా ఎదురుచూస్తోంది. నువ్వు ఎందుకు ఆలస్యం చేశావు? అని సింహం గర్జించింది. కుందేలు వణుకుతున్నట్లు నటిస్తూ, మహారాజా, నేను మీ వద్దకు వస్తుండగా దారిలో మరొక సింహం నన్ను అడ్డగించింది. అది తనను తాను ఈ అడవికి రాజుగా చెప్పుకుంది మరియు మిమ్మల్ని సవాలు చేసింది. అది నన్ను తినడానికి ప్రయత్నించింది, కానీ నేను చాలా కష్టపడి తప్పించుకొని మీ వద్దకు వచ్చాను అని చెప్పింది. సింహం కోపంతో నిప్పులు కక్కింది. ఏం? మరొక సింహం ఈ అడవిలో ఉందా? నాకు దానిని చూపించు, నేను దానిని అంతం చేస్తాను అని గర్జించింది. కుందేలు సింహాన్ని ఒక పాడుబడిన బావి వద్దకు తీసుకెళ్ళింది. మహారాజా, ఈ సింహం ఈ బావి లోపల ఉంది అని చెప్పింది. సింహం బావిలోకి చూసింది. నీటిలో దాని ప్రతిబింబం కనిపించింది. అది నిజంగా మరొక సింహం అనుకొని కోపంతో బావిలోకి దూకింది. కానీ అది పడిపోయిన వెంటనే సింహం లోతైన బావిలో మునిగిపోయింది మరియు దానిని ఎవరూ చూడలేదు. ఆ విధంగా చిన్న కుందేలు తన తెలివితో మొత్తం అడవిని గర్విష్టి సింహం నుండి రక్షించింది. అప్పటి నుండి అడవిలోని జంతువులన్నీ ఆనందంగా మరియు భయం లేకుండా జీవించసాగాయి. నీతి: బలం కంటే తెలివితేటలు శక్తివంతమైనవి. మనం ఎంత పెద్ద సమస్యలో ఉన్నా తెలివిగా ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది. గర్వం ఎల్లప్పుడూ పతనానికి దారితీస్తుంది.
స్వార్థపరుడైన ఏనుగు మరియు చిన్న పక్షులు. ఒకానొకప్పుడు విశాలమైన అడవిలో ఒక పెద్ద బలమైన ఏనుగు ఉండేది. అది చాలా పొగరుబోతు మరియు స్వార్థపరురాలు. అడవిలో దానికంటే బలమైనది ఏదీ లేదని అది గర్వంగా భావించేది. తన బలం గురించి గొప్పలు చెప్పుకుంటూ ఇతర జంతువులను అది అస్సలు పట్టించుకునేది కాదు. ఎవరినైనా తన సహాయం కోరితే అది నాకు దానితో ఏం లాభం అని అడిగి సహాయం చేయడానికి నిరాకరించేది. ఆ అడవిలో వేసవికాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. నదులు, చెరువులు ఎండిపోవడం ప్రారంభించాయి. నీటి కొరత తీవ్రమైంది. అడవిలోని జంతువులన్నీ దాహంతో అలమటిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న పక్షులు మరియు వాటి పిల్లలకు నీరు దొరకడం చాలా కష్టమైంది. అడవిలో ఒకే ఒక పెద్ద లోతైన బావి మిగిలి ఉంది. దాని అడుగున ఇంకా కొద్ది నీరు ఉంది. కానీ బావి అంచు చాలా ఎత్తుగా ఉండటం వల్ల చిన్న పక్షులు ఆ నీటిని చేరుకోలేకపోతున్నాయి. అవి నిస్సాయంగా అటూ ఇటూ ఎగురుతూ నీటి కోసం వెతికాయి. చివరకు పక్షులన్నీ కలిసి ఏనుగు వద్దకు వెళ్ళాయి. ఏనుగు అన్నయ్య, దయచేసి మాకు సహాయం చేయండి. బావిలో నీరు ఉంది, కానీ మేము దానిని చేరుకోలేకపోతున్నాము. మీరు మీ తొండంతో నీటిని పైకి తీసి మాకు తాగడానికి ఇవ్వగలరు అని వేడుకున్నాయి. ఏనుగు వాటి మాటలు విన్నది. కానీ దాని స్వార్థం దానిని వదల్లేదు. నాకు దాని వల్ల ఏం లాభం? నేను తొండంతో నా దాహం తీర్చుకోగలను. మీ చిన్న దాహాల కోసం నా శ్రమ ఎందుకు అని చెప్పి వాటిని తరిమేసింది. పక్షులు నిరాశతో వెనుదిరిగాయి. కొన్ని రోజుల తర్వాత అడవిలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగింది. ఎండ తీవ్రతకు ఎండిపోయిన చెట్లు త్వరగా మంటలను పట్టుకున్నాయి. మంటలు వేగంగా వ్యాపించాయి. జంతువులన్నీ ప్రాణభయంతో పరుగులు తీస్తున్నాయి. ఏనుగు కూడా భయపడింది. అది పరిగెడుతూ ఒక చెరువు దగ్గర వెళ్ళింది. కానీ చెరువు కూడా పూర్తిగా ఎండిపోయింది. దానికి దాహం వేసింది, కానీ ఎక్కడా నీరు దొరకలేదు. మంటల నుండి తప్పించుకోవడానికి అది ఒక పెద్ద పొదల్లో దాక్కుంది. కానీ మంటలు ఆ పొదల వైపు కూడా వస్తున్నాయి. అప్పుడు ఏనుగు శ్వాస ఆడకుండా పోయింది. పొగ మరియు వేడిమికి అది తట్టుకోలేకపోయింది. అప్పుడు దానికి సన్నని చినుకులు శబ్దం వినిపించింది. అది పైకి చూసింది. గతంలో తాను సహాయం చేయడానికి నిరాకరించిన చిన్న పక్షులు తమ చిన్న ముక్కుతో మరియు రెక్కలతో ఎక్కడి నుండో నీటిని తెచ్చి మంటలపై వేయడానికి ప్రయత్నిస్తున్నాయి. అవి చిన్నవి అయినప్పటికీ తమ వంతు సహాయం చేస్తున్నాయి. పక్షులు ఏనుగు పక్కనే ఉన్న ఒక చిన్న గుంటలో కూడా నీరు చేర్చడం చూసింది. ఆ గుంటలో స్వల్పంగా నీరు చేరింది. ఆ నీటిని చూసి ఏనుగు స్వల్పంగా కళ్ళు తెరిచింది. ఎంత పెద్ద తప్పు చేశానో అది గ్రహించింది. ఇప్పుడు దానికి ఎవరు సహాయం చేయగలరు? కేవలం ఆ చిన్న పక్షులే. తన బలం ఇప్పుడు పనికి రాలేదు. కానీ ఆ చిన్న పక్షుల ఐక్యత మరియు అవి చేస్తున్న చిన్నపాటి ప్రయత్నం అడవికి ఆశను ఇస్తున్నాయి. ఏనుగు తన తప్పును తెలుసుకొని అడవి నుండి బయటపడడానికి ప్రయత్నించింది. అది పక్షులను చూసి, నన్ను క్షమించండి, నా స్వార్థం వలన నేను మిమ్మల్ని పట్టించుకోలేదు. దయచేసి నాకు సహాయం చేయండి అని మనసులో అనుకుంది.
అదృష్టవశాత్తు ఆ సమయంలో ఒక పెద్ద వర్షం కురిసి మంటలను ఆర్పివేసింది. అడవిలోని జంతువులన్నీ రక్షించబడ్డాయి. ఆ రోజు నుండి ఏనుగు మారింది. అది తన స్వార్థాన్ని విడిచిపెట్టి అడవిలోని ఇతర జంతువులకు సహాయం చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా చిన్న జంతువుల పట్ల దయగా వ్యవహరించింది. అది నేర్చుకున్న పాఠం బలం ఒక్కటే కాదు, దయ మరియు సహాయం కూడా ముఖ్యమైనవి అని నేర్చుకుంది. నీతి: స్వార్థం ఎప్పటికీ మంచిది కాదు. ఇతరులకు సహాయం చేయడం వలన మనకు కీడు రాదు. పైగా కష్టకాలంలో మనం ఒంటరిగా కాకుండా ఉంటాము. చిన్న సహాయం కూడా పెద్ద మార్పును తీసుకురాగలదు. ఏ బలం కూడా ఐక్యత మరియు దయకు సాటి రాదు. నమ్మకమైన కుక్క మరియు తెలివైన ఎలుగుబంటి. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక నమ్మకమైన కుక్క ఉండేది. దాని పేరు షేరు. షేరు చాలా విశ్వసనీయమైనది మరియు రాము పొలానికి కాపలాగా ఉండేది. రాము తన పొలంలో చాలా కూరగాయలు పండించేవాడు. ఒకరోజు షేరు పొలం వద్ద కాపలా కాస్తుండగా దానికి ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది. అది శబ్దం వచ్చిన వైపు వెళ్ళి చూసింది. అక్కడ ఒక పెద్ద పొడవాటి పాము ఒక బుట్ట నుండి పండ్లు దొంగిలించడానికి ప్రయత్నిస్తుంది. షేరు వెంటనే అరిచి పామును తరిమివేసింది. షేరు పరుగు పరుగున రాము వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పింది. రాము షేరు విశ్వాస్యతకు చాలా సంతోషించాడు. షేరు, నువ్వు చాలా నమ్మకమైనవాడివి. నా పొలాన్ని కాపాడినందుకు నీకు ధన్యవాదాలు అన్నాడు. కొన్ని రోజుల తర్వాత రాము అనారోగ్యానికి గురయ్యాడు. అతను కోలుకోవడానికి చాలా కాలం పట్టింది. ఈ సమయంలో అతని పొలం పట్ల శ్రద్ధ వహించడానికి ఎవరూ లేరు. పొలంలోని కూరగాయలు వాడిపోవడం ప్రారంభించాయి. కలుపు మొక్కలు పెరిగిపోయాయి. షేరు తన యజమాని పరిస్థితి చూసి చాలా బాధపడింది. తన యజమానికి సహాయం చేయాలని అది నిర్ణయించుకుంది. షేరు అడవిలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఒక తెలివైన ఎలుగుబంటి కనిపించింది. ఎలుగుబంటి చాలా తెలివైనది మరియు అడవిలోని జంతువులకు సహాయం చేసేది. షేరు ఎలుగుబంటి వద్దకు వెళ్ళి, ఎలుగుబంటి సోదరా, నా యజమాని రాము అనారోగ్యంతో ఉన్నాడు. అతని పొలం పాడైపోతుంది. దయచేసి అతనికి సహాయం చేయగలరా అని వేడుకుంది. ఎలుగుబంటి షేరు మాటలు విన్నది. అది ఆలోచించి, సరే, నేను సహాయం చేస్తాను. కానీ నాకు ప్రతిఫలంగా ఏమీ వద్దు అని చెప్పింది. ఎలుగుబంటి షేరుతో కలిసి పొలం వద్దకు వచ్చింది. తన బలాన్ని ఉపయోగించి అది కలుపు మొక్కలను పీకివేసింది మరియు రాముకు నీరు తేవడానికి సహాయం చేసింది. షేరు కూడా ఎలుగుబంటికి సహాయం చేసింది. చిన్న కలుపు మొక్కలను పీకివేసింది మరియు పొలాన్ని రాత్రిపూట కాపలా కాసింది. కొన్ని వారాల తర్వాత రాము కోలుకున్నాడు.
అతను పొలం వద్దకు వచ్చి చూశాడు. పొలం మళ్ళీ పచ్చగా మారింది మరియు కూరగాయలు బాగా పెరిగాయి. రాము ఆశ్చర్యపోయాడు మరియు సంతోషించాడు. షేరు మరియు ఎలుగుబంటి చేసిన సహాయానికి అతను కృతజ్ఞతలు చెప్పాడు. రాము ఎలుగుబంటికి కొన్ని తేనె బుట్టలు ఇచ్చాడు మరియు షేరుకు కొత్త బొమ్మ ఇచ్చాడు. ఆ రోజు నుండి రాము, షేరు మరియు ఎలుగుబంటి మంచి స్నేహితులుగా మారారు. ఎలుగుబంటి అప్పుడప్పుడు పొలాన్ని సందర్శిస్తూ రాముకు సహాయం చేసేది. నీతి: నిజమైన స్నేహం మరియు సహాయం నిస్వార్థంగా ఉంటాయి. మనకు సహాయం చేసిన వారికి ఎప్పుడు మనం కృతజ్ఞతతో ఉండాలి. అలాగే మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు మనం తిరిగి ఏమీ ఆశించకూడదు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తే ఆ మంచి మనకు ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మీకు నచ్చాయని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.